హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to BSR VLOGS. ఇవాళ వచ్చేసి మా అమ్మగారు మంచిగా రెడీ అవుతున్నారు చూడండి ఫ్రెండ్స్. విలేజ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. నిన్ననే పెళ్లి రోజు అయిపోయింది. ఇవాళ విలేజ్కి వెళ్తున్నాం. విలేజ్లో చిన్నగా ఒకటి ఫంక్షన్ ఉందన్నమాట మా ఇంటి పక్కకే. అట్లా అని చెప్పి ఊరికి పోతున్నాం. ఎస్పెషల్లీ రెండు రెండు పనులు ఉన్నాయన్నమాట. అంటే మా పిన్ని వాళ్ళకు కొన్ని రేకులు అవసరం ఉంటే తీసుకురా బిడ్డ అని చెప్పి అంటే ఆ రేకులు తీసుకున్నా వాళ్ళు నిన్న సాయంత్రం. ఇక ఇప్పుడు అవి రేకులు తీసుకొని అవి అట్నే ఫంక్షన్స్ అయిపోతాయి కదా అట్లా అని చెప్పి అమ్మగారిని సుద్ధ తీసుకుపోతున్నాను అనమాట. మా చిన్న పిన్ని తెలుసుగా, నిమ్మకాయలు తెంపుకొస్తా చూడు.
మళ్ళీ వీడియో చేద్దాం వాళ్ళ ఇల్లు. ఇప్పుడు ఆఫ్టర్ బిఫోర్ చూసినట్టుంటుంది వాళ్ళ ఇల్లు. పోయినాక వీడియో చేసి పెడతా వాళ్ళ ఇంటికాడ.
అంటే ఇప్పుడేముంటుంది, ఇప్పుడేముండదు, ఇంకా తయారు కావాలి.
ఇప్పుడు పాతిల్లే కదా, మళ్ళీ తర్వాత ఇప్పుడు నువ్వు పోయినప్పుడు మంచిగా అవుతుంది కదా, అప్పుడు మళ్ళీ చేయాలి.
అట్లా మా పిన్ని కొన్ని రేకులు అవి ఇవి రమ్మంటే చూపిస్తాం మీకు ఒకసారి చూడండి. పున్నమి కదా చంద్రుడు, నిన్ననే పున్నమి కాబట్టి చంద్రుడు సూర్యుని లెక్క కనిపిస్తుండు. వాడు చూడండి ఫ్రెండ్స్, మన బండ్లే మొత్తం పైపులు, స్టీల్ పైపులు ఉన్నాయి దాంట్లో, ఇనుప పైపులు ఉన్నాయి, ఆ రేకులు, రెండు దర్వాజాలు, ఇవన్నీ ఇక మా పిన్ని వాళ్ళకి కావాలి బిడ్డ అని చెప్పి అంటే సరే అని చెప్పి తీసుకున్నాను నేను నైట్ తీసుకున్నా. ఇక ఫంక్షన్స్ పోతున్నా, రెండు పనులు అయిపోతాయని చెప్పి వెళ్తున్నాం అన్నమాట. ఏమంటావు?
నేనైతే ఎగ్జాక్ట్లీ ఫంక్షన్ కోసమే పోతున్నా, లేదంటే
ఆమె వచ్చేది ఫంక్షన్ కోసం. అంటే ఇలా హోలీ కదా ఫ్రెండ్స్, అవును అందరికీ హ్యాపీ హోలీ.
మా వారు ఒక్కరే పోతారు. అవును, అందరికీ హ్యాపీ హోలీ, అందరూ బాగుండాలి, అందరూ హోలీ మంచిగా ఆడుకోరు, గుడ్లు మాత్రం కొట్టుకోకుర్రి. అవి ఎంత గలీజ్ అంటే అట్లా చూస్తే 1 వీక్ వరకు కూడా అన్నం తినాలని అనిపించదు నాకైతే, అంత అసహ్యం వస్తుంది.
ఇక ఖాళీ ఇవాళ హోలీగా ఫ్రెండ్స్. ఇక మనం ఎక్కడ మనకు ఎక్కువ ఈ రంపరొచ్చుల తిరుగుడు నాకు నచ్చది, ఈ తాగుడు తినుడు బుక్కుడు ఇవన్నీ నాకు నచ్చది కాబట్టి ఇవాళ పని అయిపోతుంది కదా. ప్లస్ ఊర్లో ఫంక్షన్ ఉంది కదా, ఎస్పెషల్లీ అమ్మగారు రావడానికి కారణం అదే. మా వరుణ్ తేజ్ చూస్తే తీసుకుపోతున్నాం. వస్తావరా?
ఎందుకంటే వారికి హాలిడే
వరుణ్కు హాలిడేనే. మా శ్రీరామన్స్తో తీసుకుపోదామని చెప్పి అనుకున్నాం కానీ బై ఛాన్స్లో నైటే మొత్తం మెసేజ్ వచ్చింది హోలీ ఇవాళ.
మెసేజ్ వచ్చింది మళ్ళీ స్కూల్ ఉందని. 8 దాకా బంద్ అనే తెలుసు, 8 తర్వాత స్కూల్ ఉందని మెసేజ్ వచ్చింది.
ఇక అసలు ఆమెను విడిచిపెట్టేసి పోవాలంటే మార్క్స్ అని వస్తలే కానీ ఆమె చదువు ఇంపార్టెంట్గా ఫ్రెండ్స్. ఏముంది మస్తు తిరగచ్చు. అసలు ఇవాళ వాళ్ళకు మంచిగా హోలీ కదా, ఇక్కడ ఉంటే మేము మంచిగా ఏదైనా మటన్ గిట్లా తెచ్చుకొని మంచిగా చపాతీలు చేసుకొని మంచిగా ఫుల్ ఎంజాయ్ చేసేటోళ్ళం అందరం ఫ్యామిలీతోటి. ఇక మా పాపకు స్కూల్ ఉంది, ఏ ప్లేస్ మేము ఇస్తే ఊరికి వెళ్తున్నాం. అదే అందరికందరం పోయి మంచిగా ఊళ్ళో విలేజ్కి ఇంటికి పోయి హోలీ రోజు మంచిగా ఇంటికాడ బాగా ఇది చేసుకొని ఏమన్నా సాఫ్ సఫాయి చేసుకొని ఇంటికాడ పూజలు గిట్లా చేసి ఆ ఫంక్షన్ చూసుకొని మనం పోయిన పని వస్తే అయిపోతుంది. ఇక రాంగ రాంగ మంచిగా ఫుల్ ఎంజాయ్గా రావచ్చు అందరం అని చెప్పి అనుకున్నాం. కానీ నోట్లే మనవాడే వారి ఏమంటాం, మళ్ళీ నైట్ వస్తాం ఫ్రెండ్స్ ఫంక్షన్ కాడికి.
మళ్ళీ నైట్ రావడమే కంపల్సరీ.
ఇప్పుడు ఇడికి పోయి ఆ తంగనపల్లికి పోయి తంగనపల్లి కాడ రేకులు గిట్లా దించేసి మా పిన్ని వాళ్ళ ఇంటికాడ ఇక అక్కడికి వెళ్ళి మా ఓన్ విలేజ్కి వెళ్ళి విలేజ్ కాడ ఇక అక్కడ ఇయ్యరాదు బెట్ట తమ్మునికి.
మస్తు ఉన్నాయి అన్ని, వాళ్ళే తీసుకొని తింటారు కదా.
ఇక ఓన్ విలేజ్లో ఇక ఫంక్షన్ చూసుకొని ఫంక్షన్ ఎండ అయినా కానీ ఎండలోనే వెళ్తాం.
ఈ డ్రెస్ పెట్టేసేయాలి నీకు.
పెట్టేసి రెండు షర్ట్లు పెట్టు, ఆడ ఏది ఉంటే అది వేసుకుంటాడు సిచ్యువేషన్ బట్టి.
ఒకటే షర్టా రెండు షర్ట్? సిచ్యువేషన్ బట్టి. మేమైతే ఏం సారీలు తెచ్చుకోవట్లే మరి, ఇక ఇదే సారీ మీది.
నీకెందుకు
ఇక
వరుణ్ పెట్టిన అడ్రస్ అదేనా?
అదే డ్రెస్ అదే టీ షర్ట్. సమ్మర్ అయినా ఎందుకు గా చాక్లెట్స్ ఎందుకు తింటున్నాను మార్నింగ్ మార్నింగే? ఎట్లుంటుంది అది?
అట్లా నేనైతే ఊరికి వెళ్తున్నాం అట్లా ముచ్చట. ఇక మా బిడ్డ స్కూల్కి పోతుంది పాపం, ఆమెకైతే అసలు చదువుల తల్లి. ఎన్ని మార్కులు వస్తాయో మీకు చెప్తా ఫ్రెండ్స్. 10th క్లాస్లో మొత్తం యూట్యూబ్లో అందరికీ చెప్తా, 100కి 100 తెచ్చుకుంటా బేట.
10కి 10?
వస్తాయా? 9 పాయింట్స్ వస్తాయి కావచ్చు. 9 పాయింట్సేనా?
అట్లా కష్టపడాలి మరి, అట్లా చదువుతారు.
ఇట్లా కష్టపడాలి. ఏ మాస్ అవుతుంది, ఏమో చదువుతుంది కానీ మరి చూడాలి. అంత చదివినట్టు అనిపించేటోళ్ళే అంత డల్లు డల్లు ఉంటారు కానీ మరి ఈమె చూడు అగ నవ్వుతాను చూడు ఫ్రెండ్స్, అగ చూడండి, అగ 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 చూడు ఇప్పుడు నవ్వుతుంది అట్లా. ఇక పొద్దుగాల తింటారా?
తక్కువ
మబ్బులో ఇంకా చీకటి చీకటి ఉంది. ఇవరకు వెళ్ళేది ఉండే, సిటీ దాటేది ఉండే, రేగులు బయటకునే జర తొందరగా వెళ్ళిపోదాం.
చలి పెడుతుంటే ఫ్యాన్ వేస్తుంది.
మావాడు ఏ పని చేసినా వాడు చేసుకునేది మాత్రం పక్కా వేసుకుంటాడు. నీళ్లు చదువుకుంటాడు. పెద్ద డబ్బా తీసుకుపోయినా స్ప్రైట్ థమ్స్అప్ లేవా ఇంట్లో?
ఇంకెందుకు మనం అన్నం తాగదు.
ప్లాస్టిక్ డబ్బాలు.
ఇది లాస్ట్ టైం అటు నుంచి ఫస్ట్ కానీ పెట్టు,
ఏది చైన్ ఫస్ట్
చైన్ నుంచి ఫస్ట్ టైట్గా ఉంటుంది.
హైలెస్సా?
మా సార్ వచ్చింది నాక.
అంతే.
నేను ఎన్ని 45 స్టార్ తీసుకపోయింది అయినా కానీ ఇగో ఇంకా రెండో మూడో మిగిలిన కేక్ ఉంది ఆమెకు. మేము ఊరికే పోతున్నాం, నువ్వే తిను అన్నీ అని చెప్పి అంటే ఆమెది I don't like that, I want the chocolate అని చెప్పి వాడు తీసుకున్న చాక్లెట్ తీసేసుకున్నాను అన్నట్టు. కానీ అమ్మ లేట్ అవుతుంది, చీకటి కాక ఉంది జర.
ఇదే సదురుడు అయ్యా నాకు, ఇది మా ఖరాబ్ అవుతుంది. ఎట్లా పోదామంటే సదురుడులే గంటలు.
జర రేకులు బయటకున్నాయి కదా, జర తొందర సిటీ దాటాలని చెప్పి బాధ. జర మెల్లగానే పోదాం కానీ.
ఇవాళ ఇక పోలే కదా, ఏమంత ఉందో ట్రాఫిక్, బాగా ఎంజాయ్ చేస్తారు కదా.
అవు
రోడ్ల మీదకి ఏం వెళ్ళరు భయ్యా.
వద్దంటేనేమో పెట్టుకో పెట్టుకో అంటావు. చెవులు బోడ ఉన్నాయి,
పెట్టుకోవాలి ఎందుకమ్మా,
అవి ఉన్నాయి ఎందుకు కరోనా పెట్టుకొని చూస్తాం అంటావు.
ఏం లేదు.
పెట్టుకోవడం అసలు ఇష్టం ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎంత బరువు బరువు అనిపిస్తుంది చెవులకు.
కానీ కానీ అమ్మ.
ఫోన్ చేయి.
ఎంత పూరి తిందాం అని చెప్పి అయితే ఆగినాం ఫ్రెండ్స్. ఇక్కడ
మొత్తం తినేసి
నాకు దోశ.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. మేము ఊరికి పోతున్నాం. ఎంత పొద్దుగాల వెళ్తే అంత తొందరగా ఆకలి అవుతుంది. ఇక టిఫిన్ అయితే తింటున్నాము. ఏ వరకు ఏ టైం అవుతుందో ఏమో తెలియదు కానీ టిఫిన్ అయితే తిందామని చెప్పేసి ఇక్కడ ఆపిర్రు. నువ్వు పూరి తింటున్నావా? మరి దోశ వేయలే ఇంకా.
నేను పూరి.
అంటే దేనికి ఇప్పుడు ఇవి?
ఇక అట్లా పడి ఉంటాయని చెప్పి పట్టుకపోతాను వాడు.
ఆహా, లోపల దానికి ఒక డోర్ కావాలన్నారు కదా,
అదే లోపల దానికే
మనకు కూడా లోపల బెడ్రూమ్స్ ఇట్లా సింగిల్ డోర్ పెట్టుకోవాలి. గట్టిగా ఉన్నాయి
గట్టిగా ఉన్నాయి. ఒకటి పట్టుకపోదాం మరి మనం.
వాళ్ళకేనా
తీసుకపోదాం అంటే తీసుకపోదాం, దాన్ని ఏముంది.
ఈడ మస్తు రేట్లు ఆడ ఊర్లల్లో మస్తు కట్టినావు నువ్వు.
బాగానే ఉంటాయి మరి, ఇంకోటి ఉంటే తీసుకొచ్చుకుంటే అయిపో మనం.
ఆవు లోపల దానికి సింగిల్ డోర్ కంపల్సరీ, కానీ ఇంత పెద్దది రాదు మనకు. ఈ పెద్ద డోర్లు
అంటే తవ్వుకోవాలి మరి,
మళ్ళీ ఏం అవుతుంది కదా అని తవుడు వేసి దానికైతే సింగిల్ డోర్ పెట్టాలి. ఇదేమో మోరి పైకి ఉంది.
సైజ్ చేపియాలి.
మంచిగా ఉందారా?
సాంబార్ ఏమంటావా?
టేస్ట్ బాగుందా?
ఒకదానిలో సాంబార్ ఏమంటావా?
అంత తిన్నావు అంటనే అంత బట్ట మీద పడేసుకో, మెల్లగా తాగాలి.